ఆరోగ్యం బాగోలేదని వైద్యం కోసం ఆసుపత్రిలో చేరి ఇంటికి వచ్చే లోపల తన ఇంటిని లూటీ చేసేశారని jangareddigudem మండలం ఏపోలవరం గ్రామానికి చెందిన బాట నాగసుబ్బారావు ఆవేదన వ్యక్తం చేశారు. తాను మా అమ్మ ఇంట్లో లేని సమయంలో ఇంటికి వేసిన మూడు తాళాలు పగలగొట్టి టీవీ, చిన్నది పెద్ద గ్యాస్ సిలిండర్స్, సైకిల్ తో పాటు వంట సామాగ్రి, పొలం పనులకు వినియోగించే కత్తులు సైతం అపహరించుకుపోయారని తెలియజేశారు. తన సోదరుడి నుంచి తనకు ప్రాణహాని ఉందని పేర్కొంటున్నాడు. పైగా ఇంటి మైదానంలో కూరగాయల చెట్ల ఫలసాయం సైతం దొంగలించుకుపోయాడని, ఉన్న ఒక్క బాత్రూమ్ పై కప్పు సైతం ధ్వంసం చేశారని చెబుతున్నాడు. తనకు న్యాయం చేయాలని కోరుతున్నారు. పెద్ద మనుషుల మధ్యలో అపహరణకు గురైన విషయం గురించి తన అన్నదమ్ముల మధ్య అపరిష్కృతంగా వివాదం పరిష్కరించారని తెలియజేస్తున్నాడు. మా అమ్మ తెచ్చింది పెట్టింది తిని జీవనం సాగించాలని తీర్పు చెబుతున్నారని వెల్లడించారు. పోలీసులు తనకు న్యాయం చేయాలని విన్నవిస్తున్నాడు. ఇంట్లో ఉన్న నిల్వ ఉంచిన ధాన్యం బస్తాలు, బియ్యం సైతం తీసుకుని వెళ్లిపోయాడని, ఎలక్ట్రికల్ స్విచ్ బోర్డులను సైతం ధ్వంసం చేశారని తెలియజేస్తున్నాడు. తనకు తన ఇంటికి రక్షణ కల్పించాలని కోరుతున్నాడు.
నా ఇంట్లో టీవీ పోయిందండి, సైకిల్ పోయిందండి. అమ్మ ఒడి బడి పడితే ఎవరో కొనుక్కున్న సైకిల్ పోయింది. ఇంకా కత్తులండి, గొడ్డలండి, గ్యాస్ బండ అండి, రెండండి. అవి మొత్తం ఒకసారి కాదండి, రెండు మూడు సార్లు కూడా పోయినాయండి. ఇంట్లో వడ్లు బత్తాలు కానీ బియ్యం కానీ ఏమీ ఉండవండి. అవసరం వచ్చింది ఏదైనా తాకట్టు పెట్టేసుకుంటాడండి. ఈ పాదుల్ని చెట్లని అన్న పెట్టుకుంటే ఒక ములక్కాయ కానీ, ఒక చిక్కుడుకాయ కానీ, ఒక ఆనబాదులు కానీ మీరు చూసారు కదండి. ఒకటి బత్తాలు బత్తాలు కానీ ఒకటి ఉండేయండి, కోసి అమ్మేసుకుంటాడండి. ఏదన్నా అంటే గుద్దలో పెట్టుకుంటావా, లేకపోతే ఏం చేసుకుంటావు నువ్వు, నీకెందుకు అని అడుగుతాడండి. నాకు మీరే రక్ష అండి. ఇక నాకు ఊళ్ళో జనం కూడా ఇలాగే చూసి వెళ్ళేవాళ్ళే తప్ప నాకు తీర్పు చెప్పేవాళ్ళు లేరండి ఈ ఊళ్ళో మటుకి. ఈ దొంగతనం జరిగి ఐదు ఆరు రోజుల పైన అయిపోయిందండి. నేను హాస్పిటల్లో నుంచి వచ్చి తిరగలేక ఇవన్నీ చూసుకోవాలి కదండి. చూసుకున్నాక వాళ్ళ మట్టుకుని వీళ్ళ మట్టుకుని మీ నెంబర్ సంపాదించాను. ఈ ఇంట్లో దిగేటప్పుడు ఎవరు ఉంటారండి? ఎవరు లేరు. మా అమ్మ నేను హాస్పిటల్లో ఉన్నా, మా ఆవిడ అమ్మగారి ఇంటికాడ. మూడు తాళాలు పగలు కొట్టేసారు. మా తీసింది అయితే వాస్తవంగా మా అన్నయ్యనండి. ఊళ్ళో జనం కూడా చెప్పారు, రాత్రి తీర్పు చెప్పారు. ఆ తీర్పులో కూడా వినలేదండి. మీ ఎదురు అన్నదమ్ములు ఇలాగన్నారు అని అది ఇది అన్నారు కానీ తీర్పు అయితే చెప్పలేదండి ఏమి కూడా. వాళ్ళ జోలు దిగిపోకు నువ్వు, నీకెందుకు, మీ అమ్మ తెచ్చి పెడితే తిను, లేకపోతే అలా పడుండు అని అన్నారండి. నాకు ప్రాణ రక్షణ దయచేసి రక్షణ కల్పించండి. ఇదేనండి నేను చెప్ప.